ఓటు రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. కుల, మత, రాజకీయ, లింగ, వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సమానమైన హక్కు కల్పించాలనే ఉద్దేశంతో రాజ్యాంగం మనకు ఓటు హక్కు కల్పించింది. అయితే మనం ఎక్కడ చూసినా ఈ రోజు లోక్సభ ఎన్నికలు మే పదమూడు లోక్సభ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఎక్కడ చూ- ఎక్కడ కూడా అంటే ప్రతి చోట ఒక పెద్ద క్యూ ఉంది ఓటు వాళ్ళ ఓటును వినియోగించుకోవడానికి. కానీ ఒక ఊరిలో మహబూబ్ నగర్ మున్సిపాలిటీ నాలుగో వార్డ్ ఎదిరా గ్రామంలో మనం చూస్తే ఇంకానే బూత్ ఇది. అంటే ఎదిరా గ్రామానికి సంబంధించిన మూడు బూతులు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు బూతులు ఇవి. ఇక్కడ అసలు ఒక్క మనిషి కూడా లేకపోవడం మనం గమనించవచ్చు. మీరు స్క్రీన్ లో చూస్తే ఎంగల్ సైడ్ అసలు బూత్లో మూడు బూత్లో ఒక్క మనిషి కూడా లేరు. ఈ ఊర్లో ఎదిరలో మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది ఓటర్లు ఉన్నారు. కానీ ఇక్కడ ఒక్కరు కూడా తమ ఓటుని వినియోగించుకోవడం లేదు. ఎందుకు అంటే ఎదిరా శివారులో నిర్మితమవుతున్న కాలుష్యాన్ని వెదజల్లే అమర్ రాజా బ్యాటరీ పరిశ్రమకు వ్యతిరేకంగా దాదాపు అరవై రోజులుగా ఎదిరా గ్రామస్తులందరూ ఒక టెంట్ వేసుకొని ఆ, శాంతియుత నిరసన దీక్ష, అదేవిధంగా నిరాహార దీక్ష చేపడుతున్నారు. సో ఈ నిరసనలో భాగంగా ఇటీవల వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఆ, కాలుష్యాన్ని వెదజల్లే పరిశ్రమ ఇక్కడ వస్తే అంటే మా భవిష్యత్తే ఆ, నాశనం కాబోతుంది, మా భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారుతుంది. అలాంటి సమయంలో మేము ఇక్కడ మేము ఓటు వేయకూడదు అనుకున్నామని వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మేము ఓటు బహిష్కరిస్తున్నాము గ్రామస్తులందరం అని వాళ్ళు చెప్పారు. అయితే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి నాలుగు రోజులైనా ఇంతవరకు నాయకులు కానీ అధికారులు కానీ వాళ్ళని వచ్చి మేము మీకు హామీ ఇస్తున్నాము అని కూడా ఇంతవరకు చెప్పలేదు. కాబట్టి మేము ఎన్నికలను బహిష్కరిస్తున్నామని వారు చెప్పడం జరిగింది. అదే విధంగా వారు చెప్పిన విధంగా ఇప్పుడు మూడు గంటలు అవుతున్నా ఇంతవరకు ఓటు వేయడానికి ఒక్కరు కూడా రాలేరు. అంటే వాళ్ళు మేము క- పూర్తిగా స్వచ్ఛందంగా మూకుమ్మడిగా ఎన్నికలను బహిష్కరించడం జరిగింది అన్నారు. అదేవిధంగా మనం కూడా చూడొచ్చు, ఇంతవరకు ఎవరు కూడా ఇక్కడ ఓటు వేయడానికి రాలేదు. ఆ, చాలా మందితో మనం మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాము, వాళ్ళు వేస్తారా ఓటు? ఎందుకంటే నిజంగా ఓటు అనేది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు. మనం ఓటు వేయకపోతే మనం కూడా లేనట్టే అని కూడా మనం వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వారు దానికి భవిష్యత్తు రేపు ఉంటామో ఉండమో తెలియదు, మేము మా తర్వాత తరం కూడా ఉంటామో ఉండమో తెలియదు. అలాంటి టైంలో మేము ఎందుకు వేయాలి? నాయకులకు కానీ లేకపోతే అధికారులకు కానీ ఎవరికి కూడా మా పైన అంటే వీళ్ళ భవిష్యత్తు ఏమవుతుందని నిరాహార దీక్ష చేస్తున్నారని తెలిసినా కూడా ఎవరు రాలేదు, మేము ఓటు వేయమని అంటున్నారు. ఒకసారి అసలు వారి మాటల్లో ఎందుకు ఓటు వేయకూడదు అనుకుంటున్నారు, నిజంగానే ఆ, పూర్తిగా అంటే ఎవరి బలవంతం లేకుండా స్వచ్ఛందంగా వారే ఓటు వేయడం లేదా అనేది వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓటు వేస్తున్నారా?
వేస్తలేం, మేము కూడా వేస్తలేము.
ఎందుకమ్మా?
ఎందుకంటే ఆ కంపెనీ కొరకే వేస్తలేము మేము కూడా. ఇంకా
ఎవరైనా వేయొద్దని చెప్పిండ్రా? మీరు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు?
ఎవరు చెప్పలే మాకు, ఎవరు చెప్పలే మాకు, మేమే అనుకుంటున్నాం వేయకూడదని. ఆ కంపెనీ పడితే మా పిల్లలు ఎట్లా బతుకుతారు మరి? మేము అంటే కొన్ని ఏళ్ళు ఉంటే చచ్చిపోతాం, మళ్ళీ పిల్లలు ఏం బతికేటోళ్ళు కదా, ఎట్లా ఉంటారు ఎట్లా ఉంటారు ఆ పిల్లలు బతుకుతారు ఎట్లా?
నా పేరు Navakanth Reddy, Mahabubnagar municipality, Edira fourth ward. ఇప్పటివరకు అయితే ఎదిరలో అందరం స్వచ్ఛందంగా ఒక్కరు కూడా ఓటు వేయలేదు. ఇప్పటి వరకు two two and half hours అవుతుంది మనకు ఎలక్షన్ స్టార్ట్ అయ్యి, ఒక్కరు కూడా వేయలేదు. ఇప్పుడు కూడా దానికి కట్టుబడే ఉన్నాం. అమర్ రాజా ఫ్యాక్టరీ వల్ల మాకు వచ్చే పొల్యూషన్ నుండి మేమంతా చాలా ఇబ్బందులు పడతాం ఫ్యూచర్లో అనే దాంతోనే అందరం స్వచ్ఛందంగా మాట్లాడుకొని ఓట్లు బహిష్కరించాం.
మీరేనా లేకపోతే ఊరు మొత్తం కూడా బహిష్కరించారు?
ఖచ్చితంగా ఊరు మొత్తం మాట్లాడుకొని పార్టీలకు అతీతంగా, కుల మత రాజకీయాలకు అతీతంగా అందరం కూడా ఎలక్షన్లో పార్టిసిపేషన్ కావద్దు అని ఓట్లు వేయొద్దని డిసైడ్ అయినాం.
నా పేరు బాలరాజ్. ఇక్కడ ఎదిర గ్రామంలో ఉంటున్నాము. మా ఊర్లో ఓట్లు బహిష్కరించాము. ఎందుకనగా ఓట్లు IT company అని చెప్పి అమరరాజా కంపెనీ పెట్టి ఊరు మొత్తం నాశనం లేపుతున్నారు. మా ఊరిని ఎవరు పట్టించుకుంటలేరు అసలు. కనుక మేము ఓ ఓట్లు బహిష్కరించేస్తున్నాము. మా అంతకు మేము మా అంతకు మేము ఎవరు ఓట్లు వేయకూడదు అని చెప్పి నిర్ణయించుకున్నాము.
Amara Raja battery company I T park అని చెప్పేసి తీసుకున్నారు. IT industries ఏర్పాటు చేస్తాము, ఉద్యోగాలు కల్పిస్తామని. తీరా చూస్తే అమరరాజా కంపెనీ ఏర్పాటు చేసి లెడ్ రిలీజ్ చేయడం వల్ల చుట్టుపక్కల మొత్తం వ్యవసాయ భూములు ఉన్నాయి, వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ భూములు వ్యవసాయం పంట సరి రాదు, మొత్తం కలుషితం అయిపోతాయి, పంట చేతికి సరి రాదు, నీళ్లు కలుషితం అవుతుంది. జనాలు ఇప్పటికే భయపడుతుర్రు, ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలని ట్రై చేస్తుర్రు. స్వచ్ఛంగానే ఇష్టంతోనే ఊరు మొత్తం ఏకగ్రీవ నిర్ణయంతో బహిష్కరిస్తుంది ఓటకు.
సార్, ఓటేసిండ్రా?
నాది ఎదురే గ్రామము, ఫోర్త్ వార్డు. మేము ఓటును బహిష్కరిస్తున్నాం. అమరరాజా ఫ్యాక్టరీ కోసం ఓటు వేయడం లేదు, వేయలేదు ఇంతవరకు.
సార్, ఓటు అనేది రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. ఈ రోజు మీరు ఓటు వేయకపోతే రేపటి నాడు నాయకులని ప్రశ్నించే హక్కును మీరు కోల్పోతారు. మరి అంత తెలిసి కూడా, you are educated, అంత తెలిసి కూడా మీరు ఓటు ఎందుకు వేయకూడదని అనుకున్నారు?
ఓటు కన్నా ముఖ్యం మా ప్రాణం, రాజ్యాంగం కన్నా ముఖ్యం ప్రాణం. మా ప్రాణం సరిగా ఉంటే మనం అన్ని సరి చేసుకోవచ్చు. ఇటువంటి కార్యక్రమం చేపట్టిన మనం ఆ అమరరాజా ఫ్యాక్టరీ పారదోలే వరకు మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాము. ఇప్పుడు ఓటు బహిష్కరించినాం. ఇప్పటి వరకు కూడా రెండు మూడు గంటలు అయింది ఓటింగ్ స్టార్ట్ అయ్యి, ఇంతవరకు కూడా ఏం ఓట్లు ఓటింగ్ జరగలే, ఇంకా జరగనివ్వం కూడా, జరగకూడదని కూడా ప్రజల మనసులో ఉంది. వాళ్ళే మనం చెప్తలేము, వాళ్ళే స్వచ్ఛందంగా వేయడం లేదు సార్.
ఎదిరా గ్రామంలో ఓటుని బహిష్కరించమని అంటున్నారు. మీరు చెప్పండి, మీరు ఓటు వేస్తున్నారా?
మేము ఓటు వేయట్లేదండి.
ఎందుకు?
ఈ మన Amara Raja company battery company మన ఊర్లో స్థాపిస్తున్నారు. మేము ఎలక్షన్ ప్రతి ఎలక్షన్ అప్పుడు ఊర్లో వచ్చి ప్రచారానికి కోసమని ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ అంటే ఎంపీ క్యాండిడేట్స్ కానీ ఊర్లో ప్రచారానికి వస్తారు. ఈ మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అవుతున్నాయని గత ఇప్పటికీ యాభై ఎనిమిది రోజు అవుతుంది. మేము శాంతియుతంగా నిరాహార దీక్ష చేస్తున్నాం. ఏ ఒక్క నాయకుడు కానీ మీకు ఎందుకు ఈ ప్రాబ్లం అవుతుందని ఎవరు మమ్మల్ని అడగడానికి ఎవరు రావట్లేదు. సో వాళ్ళు మాకు రావట్లేరు కాబట్టి మేము కూడా వాళ్ళకు ఓటు వేయొద్దని మేము ఈ విధంగా అనుకున్నాం.
ఇప్పుడు మీరు ఓటు వేయకపోతే రేపటి నాడు మీరు ప్రశ్నించే హక్కును కోల్పోతారు. అయినా కూడా మీరు ఓటు వేస్తలేరు, ఎందుకు?
ఇప్పుడు మా ఊరికి సంబంధించినంత వరకు మేము ఓట్లు వేయొద్దనుకున్నాం. కా కాలుష్యం వెదజల్లే కంపెనీ వచ్చి మా ప్రాణాలే పోతుంటే మేము ఓట్లు వేసి రాజకీయ నాయకులను గెలికి గెలిపించుకొని మేము ఎందుకు బాధపడాలి ఫ్యూచర్లో? ఫ్యూచర్లో మేము ఇప్పుడు గెలిపిస్తాం వాళ్ళని. మాకు ఎవరు ఇప్పటికీ వచ్చి మాకు ఏ సపోర్ట్ చేస్తలేరు. అనవసరంగా మేము ఓట్లు వేసి అంతా ఎందుకు చేసుకోవాలి అట్లా అని చెప్పి మేము ఓట్లు వేయొద్దని అందరం ఊరు మొత్తం నిర్ణయం తీసుకొని ఓటు వేస్తున్నాం ఓట్లు.
ఓటు అనేది రాజ్యాంగ హక్కు కాదనట్లేదు. మాకు ఇంచుమించు నాలుగు వేల నుంచి ఐదు వేల జనాభా ఉంది, మాకు కూడా హక్కు ఉంది కదా. మేము అమరరాజా కంపెనీ వద్దని స్టార్టింగ్ నుంచి మాకు వద్దని చెప్తున్నాం. మేము మాకు ప్రజానాయకులు మమ్మల్ని దేకుతలేరు. గత గత ఎమ్మెల్యే గారు మమ్మల్ని తీసుకొచ్చి, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి కూడా మమ్మల్ని పెడుతున్నాడు. తీసుకొచ్చి మమ్మల్ని నాలుగు వేల నుంచి ఐదు వేల జనాభా కంటికి కనబడతలేదా ఇప్పుడు దృష్టికి జనాభా? ఇప్పుడు ఓటేయనికి రండి అని అడగనిక మాత్రమే తెలుస్తుందా?
ఇప్పుడు ఇంతమంది జన న్యాయం కొరకు కొట్లాడుతున్నాం. మాకు న్యాయం చేయకుండా అన్యాయం చేసుకుంటా ఇది ఎక్కడ న్యాయము? ప్రజా హక్కును దుర్యోనిగా ఇప్పుడు పోలీసు వాళ్ళు ఉరుకు ఉరుకులాడి తిప్పులాడుతున్నారు. ఇక్కడ మేము పోలీస్ స్టేషన్ పోయి మా వాళ్ళు కొంతమంది కంప్లైంట్ చేసిండ్రు. ఆ రోజు తెలియదా పోలీసు వాళ్ళకు? ఈ రోజు వచ్చి ఊర్లో ఎవరిని ఉండనీయకుండా తిప్పులాడుతున్నారు ఏంది? ఇది ఎక్కడ అన్యాయం? ప్రజలకు స్వేచ్ఛ లేదా? ప్రజలకు అన్యాయం లేదా? వాళ్ళ బాట ఏంది అక్కడ ఉంది, ఆ బాట దాటి వచ్చి మేము ఏమన్నా మా వాళ్ళు ఏమన్నా ప్రచారం చేసి ఎవరన్నా ఓటు వేయొద్దు అని చెప్తే మాకు న్యాయం ఉంటుండే. ఎక్కడ ఊర్లో కూడా ఎవరు ఇంట్లో పట్ట వాళ్ళని ఉన్న వాళ్ళని కూడా తిప్పలాడడం ఇది ఎక్కడ న్యాయం? మా అంటే మేము ఎదురు ఊరు కాల్ చేసి వెళ్ళిపోవాలా? ఇదే నా న్యాయము? ఇదే నా ప్రజా న్యాయం, ప్రజల తీర్పు ఇదేనా?
అయితే ఈ ఓటు వేయకపోతే మీరు ప్రశ్నించే హక్కును కోల్పోతారు. మరి అట్లా తెలిసి కూడా మీరు ఎందుకు ఓటు బహిష్కరిస్తున్నారు?
మేము ఓటు ఇంతకుముందు ఎమ్మెల్యేకి వేసినాము. ఎమ్మెల్యే కూడా మాకు ప్రజా అదేంది వ్యతిరేకం మాట్లాడిండు కంపెనీ గురించి. ఇంతకుముందు ఎమ్మెల్యే ఏం పీకిండు, ఇప్పుడు మళ్ళా ప్ర ఏంది పైసలకు లొంగిపోయి కంపెనీకి తొత్త అంటున్నాడు. మాకు ఆ ఇంతకుముందు చేసినాం సేమ్ మీరు అన్నట్లే ఓటు బహిష్కరణ చేయకూడదు, ఓటు వేసే కొట్లాడదాము అనే మాకు ఆలోచన ఉండే. కాకపోతే ఎమ్మెల్యే గారు కూడా, గత ఎమ్మెల్యే వినం శ్రీనివాసరెడ్డి కూడా నేను కంపెనీని రానియను అనే మాటలో మాట్లాడిండు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నాడు? కంపెనీకి తొత్తాయి, నేను కంపెనీ నేను ఆ రోజు ఆ మాట మాట్లాడలేదు, నేను ఈ రోజు ఈ మాటనే మాట్లాడుతున్నా. మాకు వేరే పరిష్కారం దొరకలే, మాకు ఇదే ప్రత్యామ్నాయం దొరికింది. మాకు ఈ రోజు ఓటు బహిష్కరణ చేయడమే మాకు న్యాయం అనిపిస్తుంది.
మీరు ఓటు వేస్తున్నారా లేదా?
మా ఊర్లో మేము యూత్ అంతా ఒక నిర్ణయానికి వచ్చాము. ఈ అమర్ రాజా బ్యాటరీ కంపెనీ ఎత్తేసే వరకు ఈ ఎంపీ ఎలక్షన్స్లో ఎవ్వరు కూడా స్వచ్ఛందంగా ఎవరంతకు వాళ్ళు ఓట్లు వేయొద్దని ఎంపీ ఎలక్షన్స్లో మొత్తం బైకాట్ చేసేసాం అందరం.
ఇప్పటికి మేము మా గ్రామంలో యాభై తొమ్మిది రోజుల నుంచి కూడా అందరం కూడా నిరాహార దీక్షలో పాల్గొంటూ ఈ ఉద్యమం ఈ మాకు ఈ కంపెనీ వద్దని చెప్పి బలంగా బల్లగుద్ది కూడా మరీ చెప్తున్నాము. రేపు ఈ ఎంపీ ఎలక్షన్లు మాత్రము ఈ మా ఎంపీ ఎలక్షన్లు బహిష్కరించిన కారణం ఏంటంటే మా సమస్య, మా ఊరు సమస్య ఏదైతే ఉందో అది తెలవాలి అని గత ప్రభుత్వానికి కానీ సెంట్రల్ ప్రభుత్వానికి కానీ తెలవాలని మాత్రమే బహిష్కరిస్తున్నాం. కానీ మాకు రాజ్యాంగం కల్పించిన గొప్ప ఆయుధం ఉందంటే అది మా ఓటు హక్కు మాత్రమే. ఆ ఓటు హక్కును కూడా మేము దుర్వినియోగం చేసుకొని మేము ఈ కంపెనీ కోసం పోరాడుతున్నాం అంటే రేపు భవిష్యత్ తరాల పిల్లలు కానీ మా మా ఊరు నాశనం అవుతుంది కాబట్టి మేము స్వచ్ఛందంగా ఈ ఊరు ఈ ఓటులో పాల్గొంటలేము. మాకు కూడా ఓటు వేయాలని ఉంటుంది, మేము కూడా ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలని ఉంటుంది. కానీ మాకు ఉన్న సమస్య ఎవరు ఏ రాజకీయ నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోకపోవడంతో మేము ఈ గట్టి నిర్ణయం తీసుకున్నాం. స్వచ్ఛందంగా మేము బహిష్కరిస్తున్నాం. మా సమస్య తెలవాలని మాత్రమే బహిష్కరిస్తున్నాం. దయచేసి ఈ సమస్యను మరింత ముందుకు తీసుకెళ్లాలని మీడియా మీడియా వ్యక్తులు కానీ అందరికీ రాజకీయ నాయకులు కానీ అందరికీ మేము మనస్ఫూర్తి తెలియజేసుకుంటున్నాము.
అమరరాజ కంపెనీ కాలుష్యం వల్ల మా ఊరు నాశనం అవుతుంది అని చెప్పి దాదాపు మూడు నాలుగు గ్రామాలు మొత్తం విపరీతమైన పోరాటం. అంటే దాదాపు యాభై రోజుల నుంచి నిరసన దీక్షలు చేస్తున్నాము. అంతకుముందు కలెక్టర్ గారిని కలవలేదు, ఎంపీ గారిని కలవలేదు, అందరిని కలిసినా కూడా న్యాయం జరగలేదు మాకు. ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వినియోగించుకోవాలని ఉంటుంది, ఎందుకంటే ఓటు హక్కు జన్మ హక్కు అంటారు కాబట్టి. కానీ ఓటు హక్కు వినియోగించుకోవడం స్వచ్ఛందంగా గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి ప్రజలు, మహిళలు కూడా బయటికి రాకుండా ఈ రోజు ఉన్నారంటే ఆ ఓటు ఆ కంపెనీ వాడితే మేము చచ్చినట్టే అని నిర్ణయం చేసుకొని ఓటుతోటి నాకేం సంబంధం అని చెప్పి మనసు చంపుకొని కూడా ఈ రోజు ఓటు హక్కు వినియోగించుకోవడం లేదు.
యాభై తొమ్మిదవ రోజు ఈరోజు నిరాహార దీక్షలో మేము పాల్గొన్నాము. మా ఊరిలోనే అందరము సమావేశం ఏర్పాటు చేసుకొని మేము కొంత ఒక పది రోజుల కింద మేము మీడియా ద్వారా కూడా మేము అందరము మూడు పార్టీలకు అతీతంగా అందరం కలిసి అన్ని పార్టీలలో కూర్చొని అందరము ఊరు సమక్షంలో మాట్లాడుకొని ఒక తీర్మానాన్ని ఎంచుకొని ఓటు బహిష్కరణ చేస్తామని చెప్పి కూడా మేము మీడియా ద్వారా కూడా మెసేజ్ చేయడం జరిగింది.
రెండు సంవత్సరాల నుంచి మా సమస్య కేవలం అమరరాజ పరిశ్రమ మాత్రమే. మేము పరిశ్రమలకు వ్యతిరేకం కాదని ఎన్నిసార్లు చెప్పినా కూడా, పోలీసు వాళ్ళకి చెప్పినాం, తర్వాత కలెక్టర్ల గారికి చెప్పినా కూడా వాళ్ళు బలవంతంగా పోలీసు వాళ్ళ ద్వారా తర్వాత ఇప్పుడు పది ఓట్లు వేసినారని చెప్తున్నారు. హౌసింగ్ బోర్డు వాళ్ళు వేస్తే వేసిండొచ్చు, హౌసింగ్ బోర్డు వాళ్ళకు కూడా ప్రేరేపించి అంటే మేము విఫలమవుతున్నాం అనే ఉద్దేశం కోసం పోలీసు వ్యవస్థ కానీ తర్వాత రెవెన్యూ వ్యవస్థ కానీ పనిచేసి ఓట్లు వేపిస్తున్నారని బలవంతంగా వేపిస్తున్నారని అనుకుంటున్నాం తెలియని వాళ్ళకి.
అమర్ రాజా బ్యాటరీ వ్యతిరేకంగా మా గ్రామంలోని అరవై రోజుల నుండి శాంతియుత నిరాదర్శన చేయడం జరుగుతుంది. ఆ బ్యాటరీ రావడం వల్ల మా గ్రామంలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ప్రజలు నివసించే పరిస్థితి లేదు. భూములు పంటలు కూడా పండే అవకాశం లేదు. కాబట్టి ముందు చూపుతోన ఈ యొక్క లిథియం బ్యాటరీ కంపెనీని ఇక్కడ నుంచి ఎత్తివేయాలని అరవై రోజులు దీక్ష చేస్తున్నాము. ఇంతవరకు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ స్పందన కరువైంది మాకు. అందువలన ఈ రోజు జరుగుతున్న పార్లమెంట్ ఎలక్షన్ను బహిష్కరించి మా యొక్క గ్రామాన్ని రక్షించాలని, ఇట్లా ఈ విధంగా చేస్తే అందరు తెలిసి మాకు సహకరిస్తారనే ఉద్దేశంతోన ఈ ఓట్ల బహిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
నా పేరు నాగరాజు, మాది ఇదే ఊరు, ఎదురే నాలుగో వార్డు, మాది మహబూబ్నగర్ మున్సిపాలిటీ. నేరుగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది, విన్నపించుకోవడం ఏమనగంటే, ఈ అమరరాజ బ్యాటరీ పరిశ్రమ వ్యతిరేక పోరాట సమితి నుండి మేము దాదాపుగా యాభై తొమ్మిది రోజులుగా ఈ యొక్క నిరసన దీక్ష అలాగే నిరాహార దీక్ష కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే ఈ యొక్క అమరరాజ బ్యాటరీ కంపెనీ కూడా మాకు మోసపూరితంగా మాయమాటలు చెప్పి మాకు మా నుంచి ఉన్నటువంటి దాదాపు మూడు వందల ఎనభై ఎకరాల భూమిని కూడా మాకు కలిబోలి మాటలు చెప్పి అప్పుడున్న కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ అప్పుడున్నటువంటి మంత్రి గారు కానీ తీసుకోవడం జరిగింది. తద్వారా తెలిసినప్పుడు కూడా మేము దీని మీద కొంత అప్రమత్తమై మేము మాట్లాడి మళ్ళీ ఈ కంపెనీ పడుతుంది కదా ఇట్లా వద్దని చెప్పి మేము అధికారులను కలిసినాం, ప్రజాప్రతినిధులు కలిసినాము. ఎవరు కూడా మా గోసని ఇప్పటివరకు పట్టించుకోలేదు. అందుకని మేము స్వచ్ఛందంగా మా గ్రామంలో ఉన్నటువంటి దాదాపు మూడు వేల రెండు వందల మూడు వేల రెండు వందల ఉన్నటువంటి ఓటర్లు అందరూ కూడా స్వచ్ఛందంగా ఎవరికి వారు కూడా మేము ఓటు వేయకూడదని నిర్ణయించుకున్నారు.
విషయం ఏంటంటే ఒక్క ఓటు కూడా చాలా విలువైందే. ఆ విలువ చూస్తలేరు. ఈ రోజు మా మూడు వేల రెండు వందల ఓట్లున్న గ్రామాన్ని మీరు పట్టించుకుంటలేరంటే మీరు రాజ్యాంగం ప్రకారం మీరు ఏం నడుచుకుంటున్నారు అనేది మేము మిమ్మల్ని ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అలాగే కలెక్టర్ గారు కూడా పోయినాం మేము, కలెక్టర్ గారితో పోయి సార్ మా పరిస్థితి ఇది అని అంటే మీరు ఆ కంపెనీ దగ్గర పోకండి, కంపెనీ కాడికి పోతే మీ మీద కేసులు అవుతాయని చెప్తాడు. కానీ ఇవ దాన్ని మరి ఏందో మేము మాట్లాడతాము, మేము సరి చేస్తాము అని చెప్పి కలెక్టర్ గారు మంచిగా స్పందించి ఉంటే మేము ఈరోజు ఇటువంటి ఈ ఎలక్షన్ బహిష్కరణ ఏమీ జరగకుండే. ఆయన వల్లనే, ఆయన స్పందించకపోవడం, మాకు రెస్పాన్సిబిలిటీ లేకపోవడం వల్లనే ఈరోజు మేము ఈ ఇన్ని ఇంతమంది మీ ఒకటై ముక్కుముడిగా అన్ని పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా బాబా సాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ఓటు ఇచ్చినందు ఊడకంగా ఒక మనస్సు చంపుకొని ఓటు వేయలేకపోతున్నాం తప్ప ఈ అధికారులు స్పందించితే ఖచ్చితంగా మేము ఓట్లు వేసేటోళ్ళం. ఇప్పటికైనా ఇంకా టైం ఉంది, ఇప్పటికైనా రెండు గంటల రెండు గంటల లోపల వచ్చి అధికారులు కానీ అందరూ వచ్చి ఈ ఊళ్ళరా మేము ఈ ఫ్యాక్టరీని మూపిస్తాము, అమర్రాజా ఫ్యాక్టరీని ఇక్కడ నుంచి ఎత్తివేపిస్తామని అన్నారనుకో, ఖచ్చితంగా ఓటరు ప్రతి ఒక్క ఓటరు ఊడకంగా వేయడానికి రెడీగా ఉన్నారు.
ఆంధ్రలో వెలివేయబడిన ఈ అమరరాజ కంపెనీ మరి తెలంగాణలో మహబూబ్ నగర్ కూతవేటు దూరంలో పెట్టి పబ్లిక్ ప్రజా మనోభావాలకు దెబ్బతీసే ఫ్యాక్టరీని వాటర్ కలుషితమవుతుంది, నీరు కలుషితమవుతుంది, గాలి కలుషితమవుతుంది, మానవ వనరులకే దెబ్బతీసే ఈ ఫ్యాక్టరీని మనుషులు అందరూ ఉండే ప్లేస్లో కాకుండా దూరంగా పెట్టినట్లయితే మేము అందరం స్పందిస్తాం. ఇంకోటి, యాభై తొమ్మిది రోజులు దీక్ష చేసినా కూడా ఒక్క అధికారులు కూడా మాకు నిలబడిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కలెక్టర్ కానీ అధికారులు ఎవరు వచ్చి మాకు మీ సమస్య నుండి ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పింది లేదు. మా గ్రామంలో మూడు వేల రెండు వందల ఓట్లు ఉన్నాయి. ఒక్క ఓటు కూడా ఎంతో ఇంపార్టెంట్ అని తెలుసు మనకు. భారత రాజ్యాంగ శిల్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు విలువ తెలియజేసిన అలాంటి ఓటుని మూడు వేల రెండు వందల మందిని కాదని మమ్మల్ని ఎవ్వరు స్వీకరిస్తలేరు కనుక ఈ ధర్నా ఇంకా ముందు కొనసాగుతుంది. ఈ ఫ్యాక్టరీ ఇక్కడ వస్తుందంటే ప్రాణాల సంఘం ఫ్యాక్టరీని మాత్రం రానియం.
అమరావతి కంపెనీ తీసేయాలి. మళ్ళీ మేమంటే బత్ సస్తాం కానీ మా పిల్లలు పిల్లల తరానికి బతకరు. ఎన్నడుకున్నా అది తీసేయాలి. మేమే వేస్తలేము, మాకు ఎవ్వరు చెప్పలేరు.
కాదు, నువ్వు ఓటు వేసినావా లేదమ్మా?
వేయలేము, వేయకూడదని వేస్తలేము.
మీకు వేయకూడదని ఎవరన్నా ఫోర్స్ చేస్తున్నారా, లేకపోతే మీరు స్వచ్ఛందంగా మీరే వేయకూడదు?
చేయలేము, మా అంతకు మేమే వేస్తలేము, మేమే వేస్తలేము. ఎవరు మాకు చెప్పలేరు. ఆడళ్ళకి ఇస్తే ఇంకో లాక్ అవుతుంది కానీ ఇస్తలేరు. ఇప్పుడు ఇప్పుడు మేము వెళ్తున్నాం.
ఓటేయం సార్ మేము. నడి గడ్డ మీద కంపెనీ పడుతున్నది, IT IT company అని అప్పుడు మోసం చేసిండ్రు. మోసం చేసి మొత్తం భూములు గుంజుకున్నారు. భూములు గుంజుకున్నారు అంటే ఉట్టిగా ఏం గుంజుకోలే, కానీ వాళ్ళు ఇచ్చిన పైసలు మా బంగ్లాలకు ముగ్గు వెనుక కూడా సరిపోలేవు. ఆ బ్యాటరీ కంపెనీ వద్దు, ఇంకేమన్నా కంపెనీ మార్చుకోండి, ఏమన్నా కంపెనీ అయ్యిండ్రి, పెద్ద ఖాళీ చేయండ్రి. ఎక్కడ దేశం నుండి వచ్చి ఇప్పుడు మామూలు బతకకుండా వేసిండ్రు. భూములు పోయినా సరే సార్, భూములు పోయినా సరే ఇప్పుడు చేతనైన వాళ్ళు ఓ కూలి చేసుకొని బతుకుతారు. తిననీకి తిండి లేకున్నా సరే ఉండనీకి ఇల్లు ఉండాలి. ఇండ్లు కూడా పోయినాక ఎట్లుంటారు? ఏం బతుకుతారు?
ఓటు వేసినా ఓటు వేసినా లేదమ్మా?
ఓటు వేయను, వేయలేను, వేయను, ఎవరు వేయకూడదు అని కూడా చెప్పలే. మా ఏకాంతరంగా మేము వేస్తలేము, వేస్తలేను నేను.
ఆ బ్యాటరీ కంపెనీ తీసేయాలి. పిల్ల పిల్ల తరానికి బతకలేరు. మేమంటే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు బతాం, అవతల మా పిల్లలు బతకరు. అమరావతి కంపెనీ తీసేయాలి.
ఓటు వేసినావమ్మా?
ఓటు వేయకూడదు అనుకున్నా, వెయ్యను. ఏంటికేస్తా? మంచి పని అయితే వేస్తా, చెడ్డ పని ఇది వెయ్యను. వేరే పని అయితే ఇప్పుడు కంపెనీ తీసేయమను, ఊరు మొత్తం కాదు మా అప్పుడు దగ్గర అవుతాం.
కాదు, మీకోసం ఎవరన్నా నాయకులు వచ్చిండ్రా, ఎమ్మెల్యేలు కానీ ఎవరన్నా వచ్చిండ్రా మీకోసం మేము ఉన్నామని?
మాకోసం ఎవ్వరు రాలేదు మా ఇంటికి. మేము ధైర్యం పడితే మేము మాట్లాడుతున్నాం. మేము వేయకూడదు, మా పిల్లలకు భవిష్యత్తు రేపటి నాడు మంచిగా ఉండాలి.